నేను మీకు నాయకుడిగా కాదు, కార్యకర్తగా పనిచేస్తానని ఒంగోలు పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిలుపునిచ్చారు. దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉమా మహేశ్వర అగ్రహారంలో జరిగిన మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో Z P chairman Buchepalli Venkayamma, Darsi Y C P M L A అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు, గ్రామస్తులు బాణాసంచా కాలుస్తూ పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు.
మిత్రులారా, పెద్దలారా, ఆత్మీయులారా, నేను కూడా చిన్నప్పటి నుంచి తాతయ్య కుటుంబంతో పెరిగా. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి వాళ్ళ తాతతో నా ప్రయాణం ప్రారంభమైతే వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, ఈనాటి మన జననేత జగనన్న వరకు ముప్పై నాలుగు సంవత్సరాలు వాళ్ళ అడుగులు అడుగు వేసి నడిచిన వ్యక్తిగా మీకు చెప్తున్నా, ఇలాంటి నాయకుడు పుట్టడం మనందరూ అదృష్టం. ఇలాంటి నాయకుడు కాపాడుకోవడం మనందరి బాధ్యత. మీరు గుర్తుంచుకోండి. పెద్దలు చెప్తారు, మన బలవంతులు ఒక పక్కుంటే బలహీనులందరూ ఒకటి అవుతారని. ఇలా బలవంతుడు ఒక పక్కున్నాడు కాబట్టి బలహీనులందరూ కూడా ఒక కూటమి ఎత్తుకొని జగనన్నపై పోరాటానికి వస్తా ఉంటున్నారు. ఇలా కావాలి ఎగరేసుకోమని చెప్పొచ్చు. మీ జగన్మోహన్ గారి మనుషులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలని. కారణం, మన నాయకుడికి నిబద్ధత ఉంది, మన నాయకుడికి క్యారెక్టర్ ఉంది, మన నాయకుడికి కమిట్మెంట్ ఉంది, మన నాయకుడికి మాట ఇస్తే మాట తప్పని మనస్తత్వం ఉంది. అలాంటి నాయకుడు మనకు నాయకత్వంలో మనం పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకునేలాగా, ప్రతి కార్యకర్త గర్వపడేలాగా, ప్రతి కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాళ్ళు ఎగరేసేలాగా పాలన చేస్తున్నటువంటి జగనన్నని మనము కాపాడుకుందామని, జగనన్న నాయకత్వంలో మనము మన పార్టీని గెలిపించుకుందామని నేను కూడా మీకు చెప్తున్నా. నేను కూడా కార్యకర్తగానే ఇష్టపడతా. ఎవరైనా నన్ను శాసనసభ్యులు అంటాను, ఎవరైనా నన్ను గవర్నమెంట్ విప్ అంటాను, ఎవరైనా నాయకుడు అంటాను, నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను నాయకుడు కాదు, నేను సామాన్య కార్యకర్తని. ఆ రోజు కార్యకర్తగానే ఉన్నా, ఈ రోజు కార్యకర్తగానే ఉన్నా, రేపు కూడా మీతో పాటు కార్యకర్తగానే ఉంటానని, కార్యకర్తగానే ఉంటానని తెలియజేస్తున్నా. నాకు పెద్దలారా, నాకు ఏ వ్యాపారాలు లేవు, నాకు ఏ వ్యాపారాలు లేవు, నాకు ఏ వ్యసనాలు లేవు, ఏ వ్యాపకాలు లేవు. నాకున్నదంతా మీతో పాటు కలిసి ఉండడమే. ఈరోజు మాటిస్తున్నా, మీరు నమ్మి నన్ను ఆశీర్వదిస్తున్నారు, నమ్మి జగనన్న పంపించారు, నమ్మి మీరు ఆహ్వానిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. నేను నా కుటుంబం మీ మంచి కోసం, మీ మంచి సేవ చేయడం కోసం.
నా తమ్ముడితో కలిసి నేను ఖచ్చితంగా చేయగలిగినంత పనిని మనస వాచ కర్మణ పూర్తి సమయం మీతో పాటు ఉండి పది మంది మంచి కోసం చిత్తశుద్ధితో, బాధ్యతతో పని చేస్తానని హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.